పెట్టారు? పదిహేను లక్షల కోట్ల బడ్జెట్. పదిహేను లక్షల కోట్ల బడ్జెట్లో ఈరోజు మీ అందరికీ తెలుసు, టీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా కేసీఆర్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ లేని అది తేడా లేకుండా అందరినీ అందరికీ మోసం చేశారు. ఈ మీటింగ్లో అన్ని వర్గాల గురించి చెప్పడం సాధ్యం కాదు కాబట్టి బీసీల గురించి నేను చెప్తాను. ఈరోజు నేను తెలంగాణ ఉద్యమం కానీ ఎంతోమంది ఇక్కడ ఉన్నవాటి ఉన్నవాళ్ళు తెలంగాణ ఉద్యమంలోకి రావటం ఒకటే ఒక కారణం, అందరి తెలంగాణ, అభివృద్ధి తెలంగాణ, ఆత్మ గౌరవ తెలంగాణ. కానీ ఈరోజు ఏమైంది? పదిహేను లక్షల కోట్ల బడ్జెట్లో పదిహేను లక్షల కోట్ల బడ్జెట్లో రెండు కోట్లు ఉన్నటువంటి బీసీ వర్గానికి రెండు కోట్లు ఉన్నటువంటి బీసీ వర్గానికి కేసీఆర్ గారు ఎంత బడ్జెట్ ఇచ్చారో మీకు తెలుసా? తెలియదు. ఆయన నమ్మకం అదే, బీసీలకు సోయలేదు, ఓసీలకు సోయలేదు, ఎస్సీలకు సోయలేదు, నేను ఏ స్టోరీలు చెప్పినా వింటారు, నాకు ఓటేస్తారు, ఆఖరికి ఎన్నికలప్పుడు డబ్బులో మద్యం పంచుతుంది. ఈరోజు పదిహేను లక్షల కోట్ల బడ్జెట్లో వారు బీసీ కార్పొరేషన్కి ఇచ్చింది కేవలం రెండు వందల ముప్పై కోట్లు. కేవలం రెండు వందల ముప్పై కోట్లు అంటే zero point zero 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 one eight percent. ఇంకా ఓటేద్దామా? ఓటేద్దామా? బీజేపీ పార్టీని అందుకొరకు తేవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఆరు నుంచి ఏడు లక్షల కుటుంబాలు ఆరు నుంచి ఏడు లక్షల కుటుంబాలు కులవృత్తుల మీద బతుకుతున్నాయి. గీత వృత్తి కానీ, నేత వృత్తి కానీ, కమ్మరి కానీ, కుమ్మరి కానీ, రజక కానీ, వడ్డెర కానీ, గొల్ల కుర్మ కానీ, నాయి బ్రాహ్మణులు కానీ, ఇలా ఆరున్నర లక్షల కుటుంబాలు, ఏడు లక్షల కుటుంబాలు జీవిస్తున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నించదలుచుకున్నాను, ఈరోజు మీరు ఈ కుల వృత్తులు అంటే ఎందుకు వివక్ష, ఎందుకు మీకు కక్ష? ఈరోజు పదిహేను లక్షల కోట్ల బడ్జెట్లో పదిహేను లక్షల కోట్ల బడ్జెట్లో మీరు ఇచ్చింది కుల వృత్తులకు రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే. రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే. నేను అడిగాను, గతంలో పదకొండు ఫెడరేషన్లు ఉండే. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు లక్షల కుటు కులవృత్తులు అంటే ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి కుటుంబ పోషణ, ఉద్యోగాలు, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ నాలుగు కోట్లుంటే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ నాలుగు కోట్లుంటే కేవలం కుల వృత్తే ఆరు లక్షల మందికి పోషణ ఇస్తుంది. వాళ్ళు ఆదుకోవచ్చు కదా, బడ్జెట్ పెట్టొచ్చు కదా, ఫెడరేషన్ పెట్టొచ్చు కదా, ఒక చైర్మన్ పెట్టొచ్చు కదా, ఒక డైరెక్టర్ పెట్టొచ్చు కదా. దాదాపు రెండున్నర లక్షల మంది గీత కార్మికులుంటే గౌరవ ముఖ్యమంత్రి మీరు చచ్చేటప్పుడు ఇచ్చే ఎక్స్గ్రేషియా కాకుండా వాళ్ళకు సంవత్సరానికి వంద కోట్లు, ఒక్కొక్క ఫెడరేషన్కు వంద కోట్లు పెడతామంటే ఏ లేడార్ సాబ్, వీళ్ళు పెట్టినా పెట్టకుండా నాకు ఓట్లు వేస్తూనే ఉంటారు, పెట్టినా పెట్టకుండా ఓట్లు వేస్తూనే ఉంటారు. వీళ్ళు పెడితే ఆర్థికంగా ఎదుగుతారు, ఆర్థికంగా ఎదుగుతారు, ఆర్థికంగా ఎదిగితే తెలంగాణ నా మాట వినరు. అందుకొరకే వీళ్ళని ఎప్పుడు చేయి నన్ను అడుక్కునే స్టేజ్లో ఉంచాలని ఒక కుట్రపూరితమైనటువంటి మనస్భావం ఉన్నటువంటి కేసీఆర్ గారికి ఈసారి ఎన్నికల ప్రగతి భవన్ నుంచి దించి కాషాయ జెండా ఎగరేసి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా మీరు ఓసారి ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నా. Yes or no? ఇక ముగించే ముందు, ఎందుకంటే మా అన్నగారు వచ్చారు, రెండు మూడు అంశాలు చెప్తాను. ఎందుకంటే చాలా మందికి తెలియదు, నేను ఎనిమిదిన్నర సంవత్సరాలు కాడ పనిచేసింది కాబట్టి చాలా తెలుసు. సాధారణంగా ఒక మంచి కంపెనీ ఉంటుంది, ఏదో చిట్ ఫండ్ కంపెనీ, ఆ కంపెనీ మంచిగా ఫాస్ట్గా నడుస్తుంది, మంచిగా నడుస్తుంది, మంచి మంచి అట్రాక్టివ్ స్కీమ్స్ పెట్టి ఆ కంపెనీ లాభపడతారు. ఎప్పుడైతే ఆ కంపెనీ లాస్ అవుతుందో బోర్డు మారుస్తారు, జంప్ అవుతారు. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ మారటానికి ఎందుకంటే ఈరోజు నెక్స్ట్ ఎలక్షన్లో నెక్స్ట్ ఎలక్షన్లో ఓట్లు అడగటానికి కేసీఆర్ గారు పోయినప్పుడు తెలంగాణ ప్రజలు అడుగుతారు, కేసీఆర్ గారు మీరు యువకులందరూ అడుగుతారు, నిరుద్యోగ భృతి చేస్తామని చెప్పారు, వేర్ is my నిరుద్యోగ భృతి అని అడుగుతారు. అడుగుతారా లేదా? అడుగుతారా లేదా? డబుల్ బెడ్రూమ్ అడుగుతారా లేదా? డబుల్ బెడ్రూమ్ అడుగుతారా లేదా? దళిత బంధు అడుగుతారా లేదా? మూడు ఎకరాల భూమి అడుగుతారా లేదా? ఇవన్నీ అడుగుతారు. అప్పుడు జవాబు చెప్పలేరు. ఇప్పుడు బీఆర్ఎస్ అని పేరు పెట్టుకొని వచ్చారు, ఇప్పుడు బీఆర్ఎస్ పది పేరు పెట్టుకొచ్చారు. బీఆర్ఎస్ పార్టీ మీ జెండా మీద, బీఆర్ఎస్ సింబల్ మీద ఎన్నికలకు వస్తాడు. ఎవరైనా మీరు అడిగిందనుకో, యువకులు అడిగిందనుకో, మహిళలు అడిగిందనుకో, అరే నాకేం తెలుసు భయ్, అది టీఆర్ఎస్ వాళ్ళు వాగ్దానం చేశారు, బీఆర్ఎస్కి ఏం సంబంధం అని చాలా సైలెంట్గా తెలివిగా తప్పుకుంటాడు. అందుకొరకే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అనేది రూపాంతరం చెందిందని తెలియజేస్తూ మరొకసారి ముగించే ముందు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, వచ్చామా విన్నామా పోయామా కాదు. ఈ యొక్క తొమ్మిది నెలలు మనం గట్టిగా పనిచేస్తే ఏ డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఉన్నటువంటి మీ నిరీక్షణ ఎండ్ అవుతుంది. మీరందరూ ప్రగతి భవన్లో ఉంటారు. మా కల మా అందరి కల నెరవేరుతుంది. ఒకటే కోటి ఓట్లు తొంభై సీట్లు ప్రగతి భవన్లో బీజేపీ స్టార్ట్. మరోసారి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి. Thank you.
ఈ యొక్క కళాకారుల వేదిక ముందు ఆ దారిలో ఉన్నారు చాలా మంది, వెళ్ళి కూర్చోవాలి మీరు ప్లీజ్. అక్కడ ఎవరు ఉండొద్దు, నిలబడొద్దు, దారిలో ఎవరు ఉండొద్దు.